హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్జెక్ట్కి ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అదేం అవసరం లేదు. మన చాగనం శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగార్థులకు అవసరమయ్యే Telugu, English, maths, science, social, G K, psychology, personal ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగస్తులకు అవసరమయ్యే డిపార్ట్మెంట్ టెస్ట్ వీడియోలు కూడా లభిస్తాయి. All in one Chaganam Srinivasulu. మరికెందుకు ఆలస్యము, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కొట్టడం దాకండి, వెంటనే మీకు వీడియోలు కనిపిస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఇంగ్లీష్ సంబంధించిన కొంతమంది రచయితలు వారి యొక్క రచన గురించి నేర్చుకోబోతున్నాము. ఈ ఇంగ్లీష్ రచయితలు మరియు వారి యొక్క రచనల గురించి మనకు డిఎస్సి ఎస్జిటిలో మరియు కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వస్తుంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరొక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా రాయండి. ఈ రచయితలు వారి యొక్క రచనల గురించి నేర్చుకోవాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది, బట్టి బట్టి నేర్చుకోవాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి కొన్ని తమాషా కోర్సు ఉపయోగించి చెప్తాను, మీరు కొద్దిగా జాగ్రత్తగా వినండి. మొదట వెర్నా హిల్స్ అనే రచయిత, అమెరికాకు చెందిన రచయిత యొక్క రచన పేరు the wheels on the bus. దీన్ని కొద్దిగా తమాషాగా చెప్తాను, నేను చెప్పేటప్పుడు మీరు ఊహించుకోండి. ఒక పెద్ద కొండ ఉంది, హిల్స్. ఆ కొండ మీదకి ఆ కొండ మీద ఒక ఊరు ఉంది. ఆ ఊరికి వెళ్ళాలంటే ఒక బస్సులో వెళ్ళాలి. ఆ బస్సు కొండ మీద రోడ్డు మీద వంకర టింకరగా తిరుగుతూ పైకి పోతూ ఉంది. మనకు హిల్స్ అంటేనే ఒక కొండ మీద ఒక బస్సు పోతున్నట్టు ఊహించుకుందాం. హిల్స్ అంటే మనకేం గుర్తు రావాలంటే బస్సు గుర్తు రావాలి. బస్సు అంటేనే the wheels on the bus అనే రచన గుర్తు రావాలి. వెన్నా హిల్స్ యొక్క రచన ఏదంటే the wheels on the bus. తర్వాత ఎలైజా లీ క్యాబర్ట్ ఫాలెన్ అనే అమెరికా రచయిత యొక్క రచనలు the moon, little songs, the pedlar of dust, three little kittens, who spoke next. వీటిని కొద్దిగా తమాషాగా ఉపయోగించి నేర్చుకోబోతున్నాం. జాగ్రత్తగా నేను చెప్పేటప్పుడు ఊహించుకుంటూ వినండి. కొంతమంది ఫ్రెండ్స్ కలుసుకొని ఒక బోటు మీద ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ బోట్లో అందరు కలిసి ఒక చోట సమావేశమయ్యి కూర్చొని ఒకరొకరు నిలబడి మాట్లాడుతున్నారు.
ఆ మాట్లాడేటప్పుడు నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు, who spoke next, ఎవరు తర్వాత మాట్లాడతారు అని మాట అనగానే ఉన్నట్టుండి ఆకాశం నుండి మూన్ పై నుండి ఒకటి కింద పడింది. ఏం పడ్డాయంటే ఫస్ట్ డస్ట్ పడింది. డస్ట్ తర్వాత చిన్న చిన్న రాళ్ళు కూడా పైనుంచి కింద పడ్డాయి. అంటే ఇక్కడ వాళ్ళు బోట్లో ఉన్నారని చెప్పాను. బోట్ అంటే ఇక్కడ ఎలైజా లీ క్యాబోట్ ఫాలెన్, ఆమె పేరులో కూడా క్యాబోట్, బోట్ ఉంది కదా, ఇక్కడ బోట్ అనే పేరు ఉంది. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు అన్నప్పుడు who spoke next, ఇది కూడా ఆమె యొక్క రచన. అప్పుడు ఉన్నట్టుండి ఆకాశంలోని మూన్ నుంచి, మూన్ అంటే ఇక్కడ the moon కూడా ఆమె యొక్క రచన. ఆ మూన్ నుంచి, చందమామ నుంచి కింద పడ్డా అని చెప్పా. పడ్డా అంటే ఫాలెన్, ఫాలెన్ అంటే ఎలైజా లీ క్యాబెట్ ఫాలెన్లో ఆమె పేర్లు కూడా ఫాలెన్ అంటే మామూలుగా ఇక్కడ ఎఫ్ఓఎల్ఎల్ఈ అని ఉంది. ఫాలెన్ అంటే మనం ఇక్కడ ఎఫ్ఏఎల్ఎల్ఈ అనుకోండి. ఫాలెన్ అంటే పడడం కదా అర్థం. పైనుంచి కింద పడ్డ, ఏం పడ్డాయి? ఫస్ట్ డస్ట్ పడింది, డస్ట్ దుమ్ము పడింది. అంటే ఇక్కడ డస్ట్ అంటే the peddler of dust. ఇంకేం పడ్డాయి అంటే చిన్న చిన్న రాళ్ళు పడ్డాయి. చిన్న చిన్న అంటే లిటిల్ లిటిల్, చిన్న అంటే లిటిల్ లిటిల్ అంటే లిటిల్ అంటే ఇక్కడ little songs, little kittens, three little kittens ఆమె యొక్క రచనలు. మనకు పరీక్షలో ఎలైజా లీ క్యాబోట్ ఫాల్ అనే యొక్క రచన అన్నప్పుడు మనకు ఫాల్ అని గుర్తు రావాలి. ఫాల్ అని అంటే పడడము, పడడం అంటే మనకు మూన్ గుర్తు రావాలి. మూన్ నుంచి పైనుంచి ఏం కింద పడ్డాయి అన్నప్పుడు మనకు ఈ విధంగా డస్ట్, చిన్న చిన్న రాళ్ళు అంటే లిటిల్ గుర్తు రావాలి. ఈ విధంగా సులభంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత సిపి బ్రౌన్, ఇతను బ్రిటిష్ వాడు. అయినా బ్రిటిష్ వాడైనా కూడా ఇతను మన ఇండియాలోనే జన్మించాడు, కలకత్తాలో జన్మించాడు. ఇతను మిగతా బ్రిటిష్ వాళ్ళలాగా కాదు, వాళ్ళు దోచుకోవడానికి దేశానికి వస్తే ఇతను మన దేశానికి చాలా సేవ చేశాడు. ముఖ్యంగా తెలుగు వారికి చాలా సేవ చేశాడు. ఇతను ఇంగ్లీష్ డిక్షనరీ ఒక బుక్ను రచించాడు. బ్రౌన్ మనకు డిక్షనరీ కూడా దొరుకుతుంది. అంతేకాకుండా ఇతను వేమన పద్యాలని ఇంగ్లీష్లోకి అనువదించాడు. దాదాపు వెయ్యి పైన వెయ్యి నూట అరవై నాలుగు పోయమ్స్ని అతను ఇంగ్లీష్లోకి అనువదించాడు, వేమన పోయమ్స్ని, వేమన పద్యాలని. కాబట్టి ఇక్కడ మనకు సిపి బ్రౌన్ అనే దానికి కోడ్ అవసరం లేదు, ఎందుకంటే ఇతను చాలా గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే చాలా మహానుభావుడైన మన తెలుగు జాతికి, మన తెలుగు వాడికి ఎంతో సేవ చేశాడు కాబట్టి సిపి బ్రౌన్ పేరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. సిపి బ్రౌన్ రచన ఏంటంటే వేమన పోయమ్స్, వేమన పద్యాలని ఇంగ్లీష్లో అనువదించడం బాగా గుర్తుపెట్టుకోండి.
తర్వాత కేఎల్ బ్రౌన్ అనే అమెరికా రచయిత యొక్క రచనలు The Little Plant, The Plant Baby and Its Friends, Little People, Alice and Tom. ఈ రచనలు కొద్దిగా తమాషా కోడ్ ఉపయోగించి చెప్తాను, జాగ్రత్తగా ఊహించుకోండి. ప్లాంట్స్ అంటే మొక్కలు కొన్ని ఎండిపోయి బ్రౌన్ కలర్లోకి మారిపోతున్నాయి. ఎందుకంటే కాలుష్యం వల్ల, రకరకాల పొగ పొగల వల్ల, ఈ కాలుష్యం వల్ల కూడా చెట్లు కూడా మాడిపోతున్నాయి, బ్రౌన్ కలర్కు మారిపోతున్నాయి. ఇదంతా కొంతమంది ప్రజల వల్ల, కొంతమంది ప్రజలు చేసే కాలుష్యం వల్ల, పొల్యూషన్ వల్ల అవుతున్నాయి. అటువంటి ప్రజల్ని తీసుకెళ్ళి పోలీసుల చేత బాగా కొట్టించాలి అని గుర్తుపెట్టుకుని ఇక్కడ ఇక్కడ మనకు పేరు కేఎల్ బ్రౌన్. బ్రౌన్ బ్రౌన్ అంటే మనకు బ్రౌన్ కలర్లకు మారుతున్నాయి. ఏం మారుతున్నాయి అంటే ప్లాంట్స్ మారుతున్నాయి. ప్లాంట్ మొక్కలు, ప్లాంట్ అంటే ఇక్కడ the little plant అతని యొక్క రచన. ఇంకొకటి The Plant Baby and Its Friends, ఇక్కడ కూడా ప్లాంట్ ఉంది, ఇది కూడా అతని యొక్క రచన. ఈ బ్రౌన్గా ప్లాంట్లు మారడానికి కొంతమంది ప్రజలు అంటే లిటిల్ పీపుల్ అంటే వాళ్ళు పొల్యూషన్ చేయడం వల్ల లిటిల్ పీపుల్ అతని యొక్క రచన. వీళ్ళని పోలీస్ చేత కొట్టించాలంటే పోలీస్ అంటే అలైస్, పోలీస్ అంటే అలైస్, అలైస్ అంటే టామ్ గుర్తుపెట్టుకోండి. అలైస్ అంటే ఇక్కడ పోలీస్ మనకి గుర్తుకు రావాలి. అందువల్ల గుర్తుపెట్టుకోవాల్సింది కేఎల్ బ్రౌన్ అంటే మనకు బ్రౌన్ అంటేనే బ్రౌన్ కలర్కి ఏం మారుతాయంటే ప్లాంట్స్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత విలియం వర్డ్స్వర్త్ అనే ఆంగ్ల కవి యొక్క రచనలు His major works are Lyrical Ballads, Simon Lee, We Are Seven, Lines Written in Early Spring, The Kitten at Play. దీన్ని తమాషాగా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ అతని పేరులో వర్డ్స్ ఉంది. ఇక్కడ వర్డ్స్ అంటే పదాలు, వర్డ్స్ని పదాలు. మన వర్డ్స్ చాలా ఇంగ్లీష్లో చాలా వర్డ్స్ ఉంటాయి. ఈ పిల్లలకి నేర్పించాలంటే ఆ వర్డ్స్తో కొద్దిగా పిల్లలకు బట్టి పట్టించకుండా ఆటల రూపంలో, రకరకాల ఆటల రూపంలో ఈ వర్డ్స్గా నేర్పిస్తే వాళ్ళకు చాలా సులభంగా నేర్చుకుంటారు. మండే రోజు, మండే అంటే సోమవారం రోజు ఉదయాన్నే ఎర్లీగా సెవెన్ ఓ క్లాక్కి నిద్రలేసి ఈ వర్డ్స్తో పిల్లల చేత ప్లే చేపిస్తే, ఆడిపిస్తే, మనము బాగా వర్క్ చేపిస్తే బాగా ఈ వర్డ్స్ బాగా నేర్చుకుంటారు పిల్లలని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ విలియం వర్డ్స్ వర్త్లో వర్డ్స్ ఉంది. ఇక్కడ వర్డ్స్ ఉంది. వర్డ్స్ ఏం చేయాలి? ఆడించాలి అంటే ప్లే, ప్లే చేయించాలి. ప్లే అంటే ఇక్కడ the kitten at play అతని యొక్క రచన.
మండే రోజు, మండే అంటే ఇక్కడ సైమన్ లీలో, సైమన్ లీలో మన్ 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 ఉంది. మన్ అంటే మండే, సోమవారం రోజు ఉదయాన్నే ఎర్లీగా, ఎర్లీగా అంటే ఉదయాన్నంటే బ్రిటన్ ఇన్ ఎర్లీ స్ప్రింగ్లో ఎర్లీ ఉంది కాబట్టి ఎర్లీగా ఉదయాన్నే ఎన్ని గంటలకి సెవెన్ ఓ క్లాక్ నిద్రలేయాలి. ఉదయాన్నంటే ఇక్కడ we are seven, seven అంటే ఇక్కడ సెవెన్ ఓ క్లాక్ లేయాలని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ విధంగా విలియం వర్డ్స్ వర్త్ వచ్చినప్పుడు వర్డ్స్ అంటే వర్డ్స్ అంటే పదాలను గుర్తుపెట్టుకోండి. వర్డ్స్ అంటే పదాలు, వర్డ్స్ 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 అంటే ఎలా నేర్పించే పిల్లలకంటే ప్లే చేస్తూ ఆడుకుస్తూ అంటే ప్లే అంటే ఇక్కడ the kitten at play, play అని గుర్తుపెట్టుకోండి. సోమవారం ఉదయం అంటే మండే రోజు అంటే సైమన్లీ, తర్వాత ఉదయాన్నే ఎర్లీగా లేయాలంటే విటన్ లే, తర్వాత సెవెన్ ఓ క్లాక్ లేయాలంటే we are seven. తర్వాత తిరువల్లువార్ అనే తమిళ కవి యొక్క రచన the rain. ఇతని యొక్క మరొక ప్రసిద్ధ రచన తిరుక్కురాల్ అనే ప్రసిద్ధ రచన కూడా ఉంది. ఇది సులభంగా గుర్తుపెట్టుకుంటే తిరువల్లువార్లో తిరువళ్ళు, తిరువళ్ళు అంటే పరవళ్ళు అనుకోండి. తిరువళ్ళు అంటే పరవళ్ళు తొక్కుతూ ఉంది, పరవళ్ళు తొక్కుతూ నది ప్రవహిస్తూ ఉంది. వాన వాన పడుతుంటే ఆ వానలో నీళ్లు ఎలా ప్రవహిస్తున్నాయంటే పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తున్నాయి నీళ్లు. ఇక్కడ పరవళ్ళు తొక్కుతుంటే రెయిన్ వచ్చింది కాబట్టి నీళ్లు నీళ్లు కాబట్టి the rain ఇతని యొక్క రచన. తిరువళ్ళు అంటే మనకు పరవళ్ళు గుర్తు రావాలి, పరవళ్ళు తొక్కుతూ ఉంది అంటే వర్షం పడే నీళ్లు అంటే ఇక్కడ రెయిన్ గుర్తుకు రావాలి. ఇంకా అతను ఇంకో రచన ఏంది తిరుక్కురాళ్ళు అంటే ఇక్కడ అతని పేరులో కూడా తిరువల్లూరులో తిరువు ఉంది, తిరుక్కురాళ్ళు కూడా తిరువు ఉంది కాబట్టి ఈ విధంగా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత క్రిస్టియానా రోసెట్టి అనే రచయిత యొక్క ఆమె యొక్క రచనలు the rainbow, goblin market and remember. దీన్ని సులభంగా తమాషా చెప్తానండి. ఒకరోజు నేను మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్కి వెళ్ళేసరికి ఆకాశంలో ఒక రెయిన్బో చూశాను, ఇంద్రధనస్సు చాలా అందంగా కనిపించింది, చాలా అందంగా కనిపించింది. ఆ రెయిన్బో చూస్తే ఆ అందాన్ని చూసిన అంటే ఒక అందమైన హీరో నాకు గుర్తు వచ్చింది. ఎవరంటే ఆమె కృతి శెట్టి హీరోయిన్, ఉప్పెన హీరోయిన్ కృతి శెట్టి గుర్తు వచ్చింది. ఇక్కడ మనకు క్రిస్టియానా రోసెట్టిలో రోసెట్టి అంటే మనకు కృతి శెట్టి గుర్తు రావాలి. కృతి శెట్టి అంటే మనకు ఏం గుర్తు రావాలంటే నువ్వు మార్కెట్ వెళ్ళాం కదా, మార్కెట్కి వెళ్ళాని చెప్పాను. ఇక్కడ మార్కెట్ అంటే ఇక్కడ ఇక్కడ కృతి శెట్టి అంటే మనకు ఏం గుర్తు, అందమైన రెయిన్బో గుర్తు రావాలి. అంటే రెయిన్బో ఆమె యొక్క రచన. నేను ఎక్కడికి వెళ్ళాను? ఫస్ట్ మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్ అంటే ఇక్కడ గోబ్లిన్ మార్కెట్ ఆమె యొక్క రచన. మార్కెట్లో ఏం చూశాను? ఇక్కడ పైన ఆకాశంలో రెయిన్బో చూశాను. రెయిన్బో అంటే రెయిన్బో ఆమె యొక్క రచన. అప్పుడు నాకు గుర్తు వచ్చింది. గుర్తుంటూ ఏమొచ్చింది ఇక్కడ? రిమెంబర్, రిమెంబర్ అంటే జ్ఞాపకం వచ్చింది. రిమెంబర్ ఆమె యొక్క రచన. ఏం గుర్తుకొచ్చింది? కృతిశెట్టి గుర్తొచ్చింది. కృతిశెట్టి ఇక్కడ రోసెట్టి అంటే క్రిస్టియానా రోసెట్టి ఆమె పేరు.
తర్వాత ఏపీజే అబ్దుల్ కలాం, ఇతను ఒక పెద్ద మహానుభావుడు, మన మాజీ రాష్ట్రపతి, మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా. నేను చూసిన వాళ్ళలో, నేను బతికిన వాళ్ళలో దేవుడు ఎవరంటే నా దృష్టిలో ఏపీజే అబ్దుల్ కలాం. మిగిలిన రాజకీయ నాయకులు స్వార్థపరులు, కానీ ఇతను చాలా గొప్పవాడు. ఇతను ఎప్పుడు పిల్లల గురించి ఆలోచించేవాడు, పిల్లలకి పెద్ద ఎక్కడైనా కూడా స్పీచ్లు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడు. ఇతని యొక్క రచన గురించి మనం చెప్పుకుందాం ఒకసారి. Kalam with children, my childhood, wings of fire, India two thousand twenty, ignited minds, indomitable spirit transcendence, the my spiritual experience with Pramukh Swamiji. ఇవి రచనలు. ఇది సులభంగా తమాషాగా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మనకి మనకు కలాం అంటే మనకు అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం అంటే మనకు పిల్లలు గుర్తు రావాలి. ఎందుకంటే ఎక్కువ పిల్లలతో ఎక్కువగా ఉండేవాడు. అందువల్ల ఇక్కడ పిల్లలు అన్నప్పుడు మనకు చిల్డ్రన్ గుర్తు రావాలి. ఇక్కడ అంటే కలాం కలాం విత్ చిల్డ్రన్లో అతని పేరుంది కాబట్టి అతని యొక్క రచన కలాం విత్ చిల్డ్రన్. ఇంకా మై చైల్డ్హుడ్లో కూడా చైల్డ్ ఉంది కాబట్టి ఇది కూడా ఆయన యొక్క రచన. ఇతను అప్పుడు ఎక్కువగా కలలుగాని ఒక్కని ఒక అతను చెప్పాడు కొటేషన్ కూడా, ప్రతి విద్యార్థి కూడా కలలు కనాలి, కలలు అంటే పగటి కలలు కాదు, అంటే భవిష్యత్తులో అతను ఏం సాధించాలి, ఎటు ఏం కావాలనుకున్నాడు ఒక కలగని ఆ కలల కోసం బాగా కృషి చేయాలనేవాడు అతను. అంటే ఇక అందరం ఎప్పుడు నిరాశగా ఉండకూడదు. ఇక్కడ వింగ్స్ ఆఫ్ ఫైర్, ఫైర్ అంటే అందరూ ఎలా ఉండాలంటే ప్రతి విద్యార్థి కూడా, స్టూడెంట్ కూడా ఫైర్ లాగా ఉండాలి, అంతేగాని నిరుత్సాహం ఉండకూడదు చెప్పేవాడు. అంటే ఇక్కడ ఫైర్ అంటే వింగ్స్ ఆఫ్ ఫైర్ అతని యొక్క రచన. ఇంకా ఇండియా టూ థౌజండ్ ట్వంటీ అనే రచన ఉంది. అంటే అతను అంతకుముందు రెండు వేల పదిహేనులో చనిపోయాడు. అంటే అంత ముందుగానే టెన్ ఇయర్స్ ముందుగానే అతను ఏం చేసాడంటే ఒక విజన్ పెట్టుకున్నాడు, ఇండియా టూ థౌజండ్ ట్వంటీ అంటే టూ థౌజండ్ ట్వంటీ లోపల మనం ఇది సాధించాలి అంటే ప్రతి ఒక్కరు కూడా కలలుగంటూ విద్యార్థులు నేను ముందుగా టూ థౌజండ్ ట్వంటీకి ఇదని చేయాలని చెప్పి అతను మనం విధంగా చెప్పేవాడు అతను ఇండియా టూ థౌజండ్ ట్వంటీ. ఇంకా ఇగ్నిటెడ్ మైండ్స్ అతని యొక్క రచన. మైండ్స్ అంటే పిల్లల యొక్క వాళ్ళ మైండ్లు బాగా తెలివితేటలు బాగా పెంచుకోవాలనేవాడు, మైండ్స్ కూడా ఇతని యొక్క రచన. ఇంకా my spiritual experiences with ప్రముఖ స్వామీజీ అంటే ప్రముఖ స్వామీజీలతో చూసారు ఇతను ముస్లిమ్స్ అయినా కూడా హిందువుల గురించి కూడా అందరితో సమైక్యంగా ఉండేవాడు, అందరూ కలిసిమెలిసి ఉండేవాడు. అంటే ప్రముఖ స్వామీజీలతో కూడా అతని యొక్క స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ గురించి కూడా ఒక రచన చేశాడు. ఇవన్నీ అతని యొక్క రచనలు ఒకసారి బాగా ఈ రచనలను బాగా గుర్తుపెట్టుకోండి.
తర్వాత మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ యొక్క రచన we shall overcome ఆ యొక్క రచన. ఇతను అమెరికన్ క్రిస్టియన్. ఇతను అమెరికాలో నల్లజాతి వాళ్ళ మీద వాళ్ళని బానిసలు చేసి బాధలు పడుతుంటే వాళ్ళ కోసం ఉద్యమాలు చేశాడు. ఇతను ఒక ఉద్యమకారుడు, అందరినీ స్పీచ్లతో ఎంకరేజ్ చేసేవాడు. అతను రచన we shall overcome అంటే మనము అధిగమిద్దాము, ఈ బానిసత్వం నుంచి అధిగమించి మనం స్వేచ్ఛ జీవితం గడుపుదామని రచించాడు. ఇక్కడ we shall overcome అంటే మనం జయిస్తాం, మనము జయిస్తాం అని ఇతను రచన ఇది. మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ అంటే మనకు ఇతను నల్లజాతి వాడైనటువంటి ఇతను ఉద్యమకారుడు గుర్తు రావాలి. అతను ఉద్యమకారుడు కాబట్టి మనం జయిస్తామని ఒక రచన చేశాడు ఇక్కడ we shall overcome. తర్వాత క్యారాల్ మూరే అనే అమెరికన్ రచయిత యొక్క రచనలు Who Did Patrick's Homework, My Road to Childhood, The Three Owls, Crossroads to Childhood, Reading for Pleasure, A Century of Kate Greenaway, The Choice of a Hobby, New Roads to Childhood, Nicholas and the Golden Goose. ఇవన్నీ రచనలు. ఇవి తమాషాగా చెప్తాను, జాగ్రత్తగా చెప్పేటప్పుడు మీరు ఊహించుకోండి. ఇక్కడ క్యారల్ మూరే ఆమె పేరు. ఇక్కడ మూరే అన్నప్పుడు ఒక ఓ తీసేస్తే ఏముంటుంది, మోర్ వస్తుంది స్పెల్లింగ్. మోర్ అంటే ఎక్కువగా, మోర్ అంటే ఎక్కువ గుర్తు రావాలి. మోర్ అంటే ఎక్కువ ఇచ్చేసారు. ఏమి ఇచ్చారంటే ఒక స్కూల్లో టీచర్ ఏం చేశారంటే టీచర్స్ పిల్లలకి ఎక్కువ హోంవర్క్ ఇచ్చేసారు. పిల్లలకి పాపం ఇక్కడ మోర్ హోంవర్క్, హోంవర్క్ అంటే ఇక్కడ who did Patrick's homework ఆమె యొక్క రచన. మోర్ అంటే మనకు హోంవర్క్ గుర్తు రావాలి. మోర్ హోంవర్క్ ఇచ్చేసారు. ఎవరికి? పిల్లలకి ఇచ్చారు. చైల్డ్, చైల్డ్ అంటే పిల్లలకి కాబట్టి ఇక్కడ చైల్డ్ అంటే మనకు ఆమె పేరు అతని రచనలో కూడా చైల్డ్హుడ్ కనిపిస్తుంది. My Road to Childhood, Crossroads to Childhood గుర్తొస్తుంది, చైల్డ్హుడ్ గుర్తొస్తుంది. ఇంకా న్యూ రోజ్ టు చైల్డ్హుడ్ ఇవన్నీ కూడా ఆమె యొక్క రచనలు. ఇక్కడ హోంవర్క్ అన్నప్పుడు ఏముంటుంది, రైట్ వర్క్, రైట్ రైటింగ్ ఉంటుంది, రీడింగ్ ఉంటుంది. కాబట్టి రీడింగ్ అని చదవడం కాబట్టి ఆమె యొక్క రచనలో రీడింగ్ ఫర్ ప్లెజర్ ఇది ఒక రచన. ఎంత హోంవర్క్ ఇచ్చారంటే వంద హోంవర్క్ ఇస్తారు రోజుకి. వంద అంటే ఇక్కడ సెంచరీ, సెంచరీ అంటే a Century of Kate Green ఆమె యొక్క రచన. చూసారా, పాపం వంద హోంవర్క్ అంటే మోర్ హోంవర్క్ కదా, చాలా ఎక్కువ కష్టం కాబట్టి సెంచరీ ఆఫ్ కేట్ గ్రీన్ యొక్క రచన. ఇక్కడ మన హోంవర్క్ ఏం చేసుకున్నాడు, ఒక హాబీకి చేసుకోవాలి, లేకపోతే కష్టం. ఇక్కడ రాయాలంటే ఒక మన యొక్క హాబీ అయిపోవాలి హోంవర్క్ ఇక్కడ అంటే the choice of a hobby ఆమె యొక్క రచన. ఇంకా మోర్ అంటే మనకు మోర్ మోర్ అంటే చాలా ఎక్కువగా ఒక చోట ఒక చోట చాలా ఏమున్నాయంటే ఎక్కువగా అవుల్స్ ఉన్నాయి. అవుల్స్ అంటే గుడ్లగూబలు ఉన్నాయి, ఎక్కువ చాలా గుడ్లగూబలు ఉన్నాయి. అయితే ఒకే ఒక్క బంగారు బాతు ఉంది ఒక చోట.
మోర్ అంటే మనకు మోర్ గుడ్ల గోపులు అంటే మోర్ అంటే ఇక్కడ ఔల్స్ ఉండే the three owls the three owls ఆమె యొక్క రచన. ఇంకా ఒకే ఒక బాతుందంటే గోల్డెన్ గూస్ అంటే Nicholas and the golden goose యొక్క ఆమె యొక్క రచన. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఆమె పేరులో క్యారల్ మూరే, మూరే అంటే మోర్ గుర్తురావాలి, మోర్ అంటే ఎక్కువ హోంవర్క్, ఎక్కువ హోంవర్క్ గుర్తురావాలి. ఇంకా మోర్ అవుల్స్ గుర్తు రావాలి, అవుల్స్ అంటే గుడ్ల గోపులు కూడా గుర్తుకు రావాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు కొద్దిగా ఇది తమాషాగా కొంతమంది పిచ్చిగా ఉండవచ్చు, కానీ ఇది ఒక్కసారి కాదు, ఒక మూడు సార్లు చదివి చూడండి. నేను చెప్పేటప్పుడు ఊహించుకోండి, రెండు మూడు సార్లు చదవండి, ఖచ్చితంగా ఎప్పటికి కూడా మర్చిపోరు. ఈ కోట్స్ అనేటివి ఒకసారి చూస్తే మీకు గుర్తు ఉండవు. ఈ వీడియో ఒకసారి చూసిన తర్వాత మీరు నెక్స్ట్ రెండవసారి చూసి జాగ్రత్తగా నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని మళ్ళీ మూడోసారి మళ్ళీ విని జాగ్రత్తగా మైండ్లో గుర్తుపెట్టుకోండి. మీరు ఈ విధంగా గుర్తుపెట్టుకున్న తర్వాత మీకు ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, మీరు ఖచ్చితంగా ఆన్లైన్ టెస్ట్ అండి. ఈ జీవితంలో కూడా ఈ టాపిక్ మర్చిపోరు. ఇంకా నెక్స్ట్ మరికొంతమంది రచయితల గురించి మరో వీడియోలు నేర్చుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ మన ఛానల్ని కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, కనీసం లైక్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పటికైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నచ్చితే లైక్ చేయండి. ఇంకా నాకు వీడియో చేయడానికి నాకు ఉత్సాహంగా ఉంటుంది. మరిన్ని వీడియోలు మీ కోసం చేస్తాను. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.